రాజకీయాలలో పెను దుమారం సృష్టిస్తున్నటువంటి అంశం. మరీ ముఖ్యంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ ఫలాలు, సంక్షేమ పథకాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా విస్తరిస్తున్నటువంటి తరుణంలో ఏదైతే డీబీటీ డైరెక్ట్ బెనిఫిషరీ ఉందో డీబీటీ, ఆ డీబీటీని ఈ రోజు మేము ఎలక్షన్స్ అయిపోయే వరకు రద్దు చేస్తున్నాం అని చెప్పని ఎలక్షన్ కమిషన్ అనటం చాలా శోచనీయంగా ఉంది. నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, we all have due respects towards the Election Commission of India and also Election Commission of Andhra Pradesh. Sir, గత నలభై సంవత్సరాల నుంచి ఎన్నికలలో పోటీ చేసినటువంటి అభ్యర్థులు ఆయా పార్టీలు ఆయాచితంగా కేవలం ఎన్నికల ముందు మాత్రమే ప్రవేశపెట్టినటువంటి, గతంలో తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టినటువంటి పసుపు కుంకుమ పథకం కూడా ఎన్నికల ముందు ఇరవై రోజులు మాత్రమే ఇవ్వటం జరిగింది. దాన్ని డైరెక్ట్ గా అకౌంట్స్ లో ట్రాన్స్ఫర్ చేసిన సమయాలలో ఈ రోజు డీబీటీ ఏదైతే రైతు భరోసా, ఆసరా, మిగతా పథకాలన్నీ కూడా డైరెక్ట్ గా పెన్షనర్స్ కూడా వెళ్ళేటువంటి పథకాల్ని ఎలక్షన్ కమిషన్ ఇవాళ ఆపడం చాలా శోచనీయం. ఇది ప్రజలందరూ కూడా ఎక్కడ పడితే అక్కడ డిస్కషన్ చేస్తున్నారు కనుక మీరు ప్రజలకి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పని నేను ఎలక్షన్ కమిషన్ ని నేను అడుగుతా ఉన్నాను మీడియా ప్రతినిధుల ద్వారా. రెండోది, సీఎం రమేష్ కి సంబంధించినటువంటి ఫోర్జ్డ్ కేసెస్ ఇవాళ చూసి సుమారు నాలుగు వందల యాభై కోట్ల రూపాయల స్కామ్ లో అక్యూజ్డ్ గా ఉన్నటువంటి వ్యక్తి అనకాపల్లి ప్రాంతానికి వచ్చి అనకాపల్లి ప్రాంతాన్ని అమ్మేద్దాం అనుకున్నటువంటి వ్యక్తిని ఖచ్చితంగా ప్రజలు విశ్వసించరు. ఆయనకు మద్దతు ఇస్తున్నటువంటి మహాకూటమిలో ఉన్నటువంటి అసెంబ్లీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా అనకాపల్లిలో సీనియర్ నాయకుడిగా ఉన్నటువంటి కొణతాల రామకృష్ణ గారు, మీరు మీ యొక్క అంతరాత్మను కూడా ప్రశ్నించుకోండి. గతంలో నాన్ లోకల్స్ వ్యతిరేకించినటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి మీరు ఈ రోజు సీఎం రమేష్ గారికి ఎందుకు మీరు సపోర్ట్ చేస్తున్నారో ప్రజలకు కనుక పత్రికా విలేకరుల సమావేశం పెట్టి అనకాపల్లి ప్రాంత ప్రజలకి మీరు ఏం చేశారో చెప్పలేకపోతే, లేదా మీరు ఓపెన్ డిబేట్ నాతో కనుక రాలేకపోతే రామకృష్ణ గారు, సీఎం రమేష్ గారు, మీరు ప్రజలను కానీ ప్రజాస్వామ్యాన్ని కానీ విశ్వసించలేదని అనుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. పదిహేను సంవత్సరాల నుంచి మీరు పూర్తిగా రాజకీయాలు వెనకాతలుండి ఈ రోజు వచ్చి అనకాపల్లి ప్రాంతాన్ని నేను అది చేస్తాను ఇది చేస్తానంటే ప్రజలు నమ్మేటువంటి పరిస్థితిలో లేరు. ఎవరైతే మలసాల భరత్ ఉన్నారో ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి వ్యక్తి కుర్రవాడు, యువకుడు, ఆయనకు ఓటు వేయాల్సిందిగా ప్రజలు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఆయనకు ఒక ఫోకస్ ఉంది, డిటర్మినేషన్ ఉంది. నేను ఈ అనకాపల్లి ప్రాంతంలో కంపెనీలు పెడతాను, ఫ్యాక్టరీలు పెడతాను, ఉద్యోగ అవకాశాలు తీసుకుని వస్తామని చెప్పని చెబుతున్నటువంటి భరత్ గారికి పూర్తి స్థాయిలో మరి ఆయన ఓటు వేయాలని, బూడి ముత్యాలనాయుడు గారు లోకల్ గా ఒక వార్డు మెంబర్ స్థాయి నుంచి డిప్యూటీ సీఎం స్థాయి వరకు రైతులు, కర్షకులు, కార్మికులు, మహిళలు పైన గౌరవం, ప్రేమ ఉన్నటువంటి వ్యక్తి, కింది స్థాయి నుంచి ఎదిగినటువంటి వ్యక్తి బూడి ముత్యాలనాయుడు గారికి మీ అందరూ కూడా సపోర్ట్ చేయాలని, నాతో పాటు గతంలో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయ పరంగా వివిధ ప్రజా సంఘాల రూపంగా నడిచినటువంటి వ్యక్తులందరినీ అప్పీల్ చేస్తా ఉన్నాను. మంచి ఏంటి చెడు ఏంటి అనేటువంటి విచక్షణతో మనందరమే ఓటు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పని తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా పాలిట్ బ్యూరో సభ్యులు అయ్యన్న పాత్రుడు గారు గతంలో చాలా బేరాలు పలికాడు. వాళ్ళ అబ్బాయితో ప్రెస్ మీట్లు పెట్టించారు. ఆయన ఖచ్చితంగా నేను నాన్ లోకల్స్ నివేదిస్తాను, ఎవరు వచ్చినా కూడా బోర్డర్లో అడ్డుకుంటానని చెప్పని, అవసరం బాంబులు వేస్తానని చెప్పని అనేటువంటి వ్యక్తి ఇవాళ పిల్లిలాగా ఇంట్లో కూర్చుంటే ప్రజలందరూ కూడా మీ తాలూకు ఐడియాలజీ సిద్ధాంతం ఏంటని చెప్పని అనుకుంటా ఉన్నారు. ఈ రోజు నాన్ లోకల్ అయినటువంటి సీఎం రమేష్ దగ్గర మీరు ఇరవై నాలుగు కోట్ల రూపాయలు డబ్బులు తీసుకున్నారని చెప్పని బయట ప్రజలందరూ ఆరోపణలు చేస్తున్నారు, ప్రజా సంఘాలు ఆరోపణలు చేస్తారు. మీ పార్టీలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు కూడా డైరెక్ట్ గా వాట్సాప్ లో మెసేజ్లు పెట్టి అయ్యన్న పాత్రుడు గారు అమ్ముడు పోయారని చెప్పని అంటున్నారు. దానికి వాటికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పని నేను ఈ పత్రికా విలేకరుల సమావేశం చెబుతా ఉన్నాను. ముగ్గురు కలిపి ఒక వ్యక్తిని కొట్టాలనుకుంటున్నారండి. ముగ్గురు ముగ్గురు మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిపి జగన్ అనే వ్యక్తిని కొట్టి పడేద్దాం అనుకుంటున్నారు. ఎవరైనా రోడ్డు పైన సైకిల్లో వచ్చిన యాక్సిడెంట్ జరిగి ఒక్కడనే బండి మీద ఉన్న ఒక ముగ్గురు వచ్చి సైకిల్ తొక్కే వ్యక్తిని కొడితే సామాన్య ప్రజలు కూడా ఏమయ్యా తప్పు చేస్తామని చెప్పని అడుగుతారు. ఈ రోజు మీకు దమ్ము ధైర్యం ఉంటే సినిమాలో కామెడీ యాక్టర్లు తీసుకొని వచ్చి ఇవాళ కొంతమంది ప్రెస్ మీట్లు పెట్టించి ప్రజలకే వచ్చి మేము జనసేన పార్టీ ఓటేయండి చెప్తారు. ఏమయ్యా కామెడీ యాక్టర్లో ప్రజలకు కూడా నేను కోరుతా ఉన్నాను, వారి నెంబర్లు మీ దగ్గర ఉన్నాయా? పవన్ కళ్యాణ్ గారి నెంబర్ మీ దగ్గర ఏమైనా ఉందా? ఒకవేళ ఇన్ కేసు రేపు ఏదైనా సమస్య వస్తే ఒక పోలీస్ స్టేషన్ లో సమస్య, రెవెన్యూలో సమస్య, పంచాయతీరాజ్ శాఖలో సమస్య, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో కనుక సమస్య వస్తే మీరు ఎవరికి ఫోన్ చేయాలి? కేవలం వాళ్ళు వచ్చి యూట్యూబ్ లో సోషల్ మీడియాలో ఫోటోలు పెట్టుకొని నేను పవన్ కళ్యాణ్ ప్రచారం చేశానని చెప్పన్నారు. మా ప్రజలు చాలా విఘ్నులు, ఎవరైతే మంచి చేశారో వాళ్ళని గుండెలో పెట్టుకుంటారు. కామెడీ యాక్టర్స్ వస్తే ఫోటోలు తీసుకొని వాళ్ళు వాట్సాప్ లో స్టేటస్లు పెట్టుకుంటారు తప్ప మా వాళ్ళు ఎవరు కూడా వీళ్ళందరూ వచ్చి హైర్ బ్యాచ్ ఫ్లైట్ లో రావటం, దిగడం, హోటల్లో కూర్చోవటం, ఈ జబర్దస్త్ బ్యాచ్ వీళ్ళందరూ కూడా వచ్చి లోకల్ గా ప్రచారం చేస్తున్నటువంటి విషయాలను కూడా ఎన్నికల కమిషన్ కొంత సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పని నేను ఈ యొక్క విలేకరుల సమావేశం ద్వారా తెలియజేస్తాను. కోట్ల రూపాయల స్కామ్ లో ఇరుక్కున్నాడని చెప్పని అన్ని పత్రికలు, నేషనల్ మీడియా కూడా అటెన్షన్ ఇచ్చి ఇతను అక్యూజ్డ్ గా ఉన్నాడు, బ్యాంక్రప్సీ చేశాడు, షెల్ కంపెనీస్ ఉన్నాయని చెప్పని చెప్పకనే చెప్పడం గతంలో జరిగింది. ఇలాంటి వ్యక్తికి ఎందుకు ఓటేయాల్సిన అవసరం ఉంది? స్వయంగా ఆ పార్టీకి సంబంధించిన జీవీఎల్ నరసింహారావు గారు పార్టీకి, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి లెటర్స్ పెట్టి మీలాంటి వ్యక్తులు ఇక్కడ చట్టసభల్లో ఉండకూడదు, ఇలాంటి వ్యక్తులు బీజేపీలో తీసుకోవద్దని కూడా గతంలో నరేంద్ర మోదీ గారు చెప్పడం జరిగింది. మరి నాకు అర్థం కానటువంటి విషయం ఏంటంటే, గతంలో మోడీ గారిని బాగా బూతులు తిట్టి ధర్మ పోరాట దీక్షలో ఈ రోజు మళ్ళీ అదే వ్యక్తిని అనకాపల్లి ప్రాంత ప్రజలు కాదు విశ్వసించట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు వారి యొక్క మూటలకు ఇష్టపడి మరి కన్విన్స్ అయ్యి కాంప్రమైజ్ అయిపోయినట్టుగా ఉన్నారు. అందువల్ల ఈ ప్రాంతంలో మీ యొక్క పెత్తనం ఖచ్చితంగా చెల్లదు, చెల్లబోదు. మీ పైన పలు కేసులు ఉన్నాయి. ఈ కేసులు ఉన్నాయా లేదా అనేది సీఎం రమేష్ ఈ అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. మీ మీద ఒక డాక్యుమెంట్ రిలీజ్ అయింది, ఇవన్నీ కూడా వాస్తవాలు. ఎఫ్ఐఆర్ కాపీలు ఉన్నాయి మీ పైన, మీరు బ్యాంక్రప్సీ చేసిన విషయాలు ఉన్నాయి, జీవీఎల్ నరసింహారావు గారు స్వయంగా లెటర్ రాసి ఉన్నాయి, జాతీయ మీడియాలో మీరు అన్ని మాట్లాడినటువంటి విషయాలన్నీ కూడా మీ పైన పూర్తిగా వేయటం జరిగింది. ఇవన్నిటికీ కూడా మీరు సమాధానం చెప్పాలి. మొన్న ఏబిఎన్ ఎండి రాధాకృష్ణ గారి ఇంటర్వ్యూలో కూడా ఈయన మాట్లాడుతూ అనకాపల్లి ప్రాంతానికి మీరు కేవలం డబ్బు మదంతో వెళ్ళారా అని చెప్పి డైరెక్ట్ గా సూటిగా ఒక ప్రశ్న అడిగినప్పుడు సీఎం రమేష్ తత్తర పడిపోయాడు. అసలు ఇక్కడ ఉన్నటువంటి మూలాలు ఏంటి? ఆయన గత సంవత్సర కాలంలో నేను ఇక్కడ ఎంపీగా పోటీ చేద్దాం అనుకుంటే ఏ గ్రామానికైనా ఏ మండలానికైనా ఒక వాటర్ పంపు కానీ, ఒక స్కూల్ పిల్లలకి బ్యాగులు కానీ, లేదా ఒక సీసీ రోడ్డు కానీ వేయించాడా? దయచేసి ఇక్కడ ప్రజలు దయచేసి విఘ్నతతో ఆలోచన చేయండి. వారు కేవలం డబ్బు సంచులతో వచ్చి ఇక్కడ డబ్బు మూటలు ఇక్కడ ఉన్నటువంటి మొత్తం ల్యాండ్ బ్యాంక్ అంతా కూడా ఎత్తుకుపోవడానికి సిద్ధంగా ఉన్నారు తప్ప ఇక్కడ ప్రాంత ప్రజలకు ఏదో చేద్దామనే ఆలోచన ఉన్నటువంటి వ్యక్తులు కాదు. విచక్షణతో ఆలోచించండి. నాయకులు కాంప్రమైజ్ అయ్యారు కేవలం వారికి డబ్బు సంచులు అందుతాయని చెప్పని. కానీ ప్రజలు, నేను తెలుగుదేశం పార్టీలో పనిచేశాను కాబట్టి నాకు తెలుసు, అక్కడ కూడా విశ్వసనీయతగా ఉన్నటువంటి వ్యక్తులు ప్రజలు చాలా మంది ఉన్నారు. వాళ్ళు కూడా కొంత ఆలోచన చేసి లోకల్ గా ఉన్నటువంటి వ్యక్తికి పూర్తి స్థాయి మద్దతు పలకాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.